పుష్పము యొక్క వాసనకు రూపము లేదు.
The fragrance of a flower has no form.
వాసనకు రూపం లేదు, కానీ వాసనను అందించేటువంటి పుష్పానికి రూపం ఉంది.
Though the aroma of the flower has no form, but yet the flower that gives this aroma has a form.
ఈ ఆనందమునకు రూపం లేదు, కానీ ఈ ఆనందాన్ని అందించేటువంటి యొక్క ప్రేమకు రూపం ఉంది.
The bliss has no form, but yet the one that delights this bliss full of love has a form.
ఈ ప్రేమ మన యొక్క ముఖమునందే వర్తింపజేస్తుంది.
It's love that expresses on the face.
Reflection of the inner being.
It's all the reflection of the inner being.
మానవుడు ఆనందాన్ని అనుభవించే సమయంలో తనకు తెలియకుండానే తన ఆనందాన్ని తాను పొందుతూ ఉంటాడు.
One enjoys and delights unknowingly.
దానినే చెప్పారు నిత్యానందం
So it is said, the eternal bliss, supreme happiness,
పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తిం.
is one of wisdom.
నిత్యానందం పరమ సుఖదం కేవలం జ్ఞానమూర్తిం.
That eternal bliss, supreme happiness.
ఈ మూడింటి యందు ఉండినటువంటి యొక్క ఆనందము మరొక ప్రాకృతమైనటువంటి యొక్క పదార్థములు ఎందు కానీ, ప్రాకృతమైనటువంటి విషయములు ఎందు కానీ, ప్రాకృతమైనటువంటి యొక్క కార్యములు ఎందు కానీ మనకి ఏనాటికి కంటికి కనిపించదు.
This kind of eternal bliss and supreme happiness, which is non-dual and the one of wisdom, is not noticed in the worldly matter, the worldly action.
ఇది నివృత్తి ఎందు మాత్రమే మనకు ప్రత్యక్షమవుతుంది. ప్రవృత్తిలో మనకు ఏమాత్రము ప్రత్యక్షం కాదు.
This manifests and comes to our experience in the inward part.
జాగ్రత్త అవస్థ యందు మనకు మనసు పరిపూర్ణంగా ఉంటుంది.
In the waking state, everything is perfect.
మనసు ఉండినంత వరకు ప్రకృతి మనకు గోచరమవుతుంటుంది.
So long there is mind, you see the nature.
ప్రకృతి మనకు గోచరమయ్యేంత వరకు మనకు సుఖదుఖం తప్పింది కాదు.
So long the nature is apparent, you are bound by this grief and happiness.
కాబట్టి ఈ సుఖదుఖములకు ఏది కారణము?
So what is the cause behind this?
ఈ ప్రకృతి దృశ్యమే కారణము.
It is only the scenario of the nature.
ఈ ప్రకృతి దృశ్యములకు ఏది కారణము?
What is the cause for the scene?
మన జాగ్రత్త అవస్థనే మనకు కారణము.
It is only the waking state that is the main cause.
అదే నిద్రావస్థ యందు
In sleeping state, there is no mind.
మనస్సు లేదు, ప్రపంచము లేదు, సుఖదుఖములకు లేవు.
There is no world. No pain or pleasure for that matter.
మనస్సు ఉండినప్పుడే ప్రపంచము, ప్రపంచం ఉండినప్పుడే సుఖదుఖము.
When there is mind, there is this world. When there is world, this dualism.
ఆ మనస్సు ఏ విధంగా చేరిపోవాలి?
In what direction should mind be?
రసో why సహా. పానకంలో చక్కెర ఏ విధంగా సర్వత్రా వ్యాపించిపోయిందో ఆ విధంగా ఈ దృశ్యకల్పితమైన ఈ జగత్తునందు ఈ యొక్క ప్రేమ అంత ఆవిర్భవించింది.
Just as you find the sugar that has been spread all over the syrup, the love spreads all over the universe.
ప్రేమ లేని స్థానం కానీ, ఆనందము లేనటువంటి జగత్తు కానీ కంటికి కనిపించదు.
A place without love. There is no place without bliss or love for that matter.
సర్వత్రా ఉండినటువంటిది ఆనందమే,
It is the bliss which is all pervasive.
సర్వవ్యాపకమైనటువంటిది ప్రేమనే.
It's love that is ever expansive.
ప్రేమ లేక మానవత్వం ఉండలేదు, లేక ఏ జీవత్వము ఉండలేదు.
There is no living creature on earth without love.